Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పింఛైతే ఇవ్వాలి, పింఛైతే పెంచి అనేసి. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగులు 60 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయినా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు, పింఛైతే పెంచి. కాబట్టి ఇది ఒక శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరెవరికి కొత్త పింఛన్ ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే ఒక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపించేశారు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే చేయూత పథకం కింద వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 60 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సువా అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎం అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మనకైతే జనవరి నెలకు సంబంధించింది అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మనకైతే జనవరి నుంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేపటి నుంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట పింఛన్ డబ్బులు. కాబట్టి మీ ఆధార్ రెడీ చేసుకోండి. రేపటి నుంచి జనవరి నెల పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి రేపటి నుంచి కొత్త పింఛన్ ఇస్తున్నారు అనేసి ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you for watching. Thank you.